ఇప్పుడు అందిన వార్త, తిరుమలలో మరో ఘోర విషాదం చోటు చేసుకుంది. ఆ వ్యక్తి కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తిరుమల నడక మార్గంలో గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం పడి ఉందని చెప్తున్నారు. ఇప్పుడు అది ఆ విషయమే కలకలం రేగుతోంది. అలిపిరి మార్గంలో నరసింహస్వామి ఆలయం సమీపంలో మృతదేహాన్ని అయితే గుర్తించారు. రెండు రోజులుగా దుర్వాసన వస్తూ ఉండడంతో అక్కడి వ్యాపారులు అధికారులకు సమాచారం ఇచ్చారు. దీంతో ttd అధికారులు అక్కడికి వెళ్లి చూడగా ఓ వ్యక్తి మృతదేహం కనబడిందంటున్నారు. ఆ మృతదేహం బాగా కుళ్ళిన స్థితిలో గుర్తుపట్టలేని విధంగా ఉంది. అయితే దాని పక్కనే ఓ జింక కళేబరం కూడా పడి ఉందంటున్నారు. ఘటనా స్థలంలో ఒకే రకమైన నాలుగు జతలు చెప్పులు కూడా ఉన్నట్లు అధికారులు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరుమల పర్యటన నేపథ్యంలో నిర్వహించిన తనిఖీల సమయంలోనే మృతదేహం గుర్తించినట్లు తెలుస్తోంది. బాంబు స్క్వాడ్ తనిఖీలు నిర్వహిస్తున్నప్పుడే శవం బయటపడినట్లు సమాచారం. ఇక మృతదేహం ఉన్న స్థితిని బట్టి పది రోజుల కిందటే ఘటన జరిగినట్లు భావిస్తున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఎవరైనా హత్య చేసి అక్కడ పడేశారా లేదా ఆత్మహత్య చేసుకున్నాడా అనే కోణంలో ఇప్పుడు పోలీసులు విచారిస్తున్నారు. అలాగే అక్కడ జింక కళేబరం ఉండడంతో దీనికి ఏదైనా సంబంధం ఉందా, వన్యప్రాణులను ఎవరైనా వేటాడడానికి వచ్చారా, ఆ సమయంలోనే పొరపాటున అతడు చనిపోయాడా, లేదా అక్కడే ఉన్న నాలుగు జతల పాదరక్షలు ఎవరివి అనేది కూడా తెలియాల్సి ఉందంటున్నారు. దీనిపై ఇప్పుడు పోలీసులు, అటవీశాఖ అధికారులు కూడా విచారిస్తున్నారు. కాగా అలిపిరి నడక మార్గంలో గతంలోని ఇటువంటి సంఘటనలు వెలుగులోకి వచ్చాయి. మూడేళ్ల కిందట ఓ సైనికుడు నరసింహస్వామి ఆలయం సమీపంలో చెట్టుకు ఊరేసుకుని ప్రాణాలు తీసుకున్నాడు. అక్కడ చెట్టుకు వేలాడుతున్న అస్థిపంజరం కొద్ది రోజుల తర్వాత గుర్తించారు. కాగా రెండు నెలల కిందట చిత్తూరుకు చెందిన ఓ ప్రేమ జంట అలిపిరి మార్గంలో ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించింది. పురుగుల మందు తాగి ఆత్మహత్యకు ప్రయత్నించగా శ్రీవారి దర్శనానికి వెళ్తున్న భక్తులు ఈ విషయాన్ని గమనించి వెంటనే ttd సిబ్బందికి సమాచారం ఇచ్చారు. దీంతో ttd సెక్యూరిటీ సిబ్బంది వేగంగా స్పందించి ఆత్మహత్యకు ప్రయత్నించిన ఇద్దరిని కిందకి దించి ఆసుపత్రికి తరలించారు. మళ్ళీ ఇప్పుడు ఈ సమయంలో ఈ ఘటన అయితే జరిగింది. అయితే మరణించిన వ్యక్తి ఎవరనేది అయితే ఇంకా గుర్తించాల్సి ఉందని చెప్తూ ఉన్నారు.